ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శృతి నల్లపూసల ఫంక్షన్ని అంగరంగ వైభవంగా శోభ అలాగే సురేంద్ర చెయ్యాలనుకుంటారు. అదే విషయాన్ని ప్రభావతికి చెప్పడంతో ప్రభావతి కూడా చాలా సంతోషపడుతుంది. ఆ ఫంక్షన్కి VVIP వాళ్ళు కూడా వస్తారు. అలాంటి ఫంక్షన్కి బాలు రాకూడదు, ఇంట్లో ఉన్నప్పుడే చాలా పెద్ద గొడవ చేస్తాడు, ఇక ఆ ఫంక్షన్లో కూడా ఏదో ఒక గొడవ చేస్తాడు. అందుకే బాలు ఆ ఫంక్షన్కి రాకుండా నువ్వే చూడాలని చెప్పి శోభ ప్రభావతికి చెప్పడంతో ప్రభావతి ఇంటిల్లపాదికి అదే విషయం చెప్తుంది. ప్రభావతి మాటలు విన్నాక సత్యమంటారు, సరే ప్రభా, నువ్వు మాత్రం వెళ్ళు, నా కొడుకు ఫంక్షన్కి రాకుండా నేనెక్కడికి వస్తాను, నేను రాను అని చెప్పి అంటారు. ఇక మీనా కూడా నా భర్త ఫంక్షన్కి రాంది నేనెందుకు వస్తాను అని చెప్తుంది. ఇటువైపు రవి శృతి ఇంట్లో బాలు రాకుండా ఎవరూ రాకుండా మేమెళ్ళి ఫంక్షన్ చేసుకోవడం బాగోదు, అందుకే మేమే రాము అని అంటుంది శృతి. అదేంటమ్మా, నీదే కదా ఫంక్షన్, మీ అమ్మ అంగరంగ వైభవంగా జరిపిస్తుంది అనగానే, అయితే ఏంటమ్మా, బాలు అన్నయ్య లేకుండా ఏ ఫంక్షన్ అయినా జరిగిందా? అయినా బాలు అన్నయ్యని రావద్దని చెప్పడానికి వాళ్ళెవరు? ఫంక్షన్ చేస్తే చెయ్యండి, లేకపోతే మానేమనండి అని అంటారు రవి. ఇక అందరూ అలా అనడంతో ప్రభావతి అదే విషయాన్ని శోభాకి చెప్తుంది. అంటే బాలు కోసం ఇంటిల్లిపాది రానంటారా? సర్లే, ఇక్కడికొచ్చాక గొడవ పడితే మీదే మీదే బాధ్యత అని అంటుంది శోభ. సరే వదిన గారు, ఖచ్చితంగా గొడవ పడకుండా నేను చూసుకుంటాను అని అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా శోభ ఇక సురేంద్రతో చెప్తూ ఉంటుంది, నేను వేసిన ప్లాను వర్కౌట్ అయింది. ఎందుకంటే బాలుని వద్దని చెప్పాను, ఖచ్చితంగా బాలు రాకుండా వాళ్ళెవరూ రానన్నారు. ఇప్పుడు బాలు వస్తాడు, ఫంక్షన్లో గొడవ పెడతాడు. అప్పుడు నేను ఆ గొడవని పెద్దదిగా చేసి ఈ అలగా జనాన్ని అందర్నీ బయటికి వెళ్ళిపోమని చెప్పి మన అల్లుడు రవి అలాగే శృతిని మన ఇంటికి తీసుకొస్తాను. ఇదే కదా నా ప్లాను అనగానే, నీ ప్లాన్ బాగుంది, కానీ వాళ్ళే డబ్బు లేకపోయినా పొగరుగా ఉంటారు అని అంటారు సురేంద్ర. రేపే కదా ఫంక్షన్, అల్లుడు కూతురు ఈ ఇంటికి వస్తారు, అప్పుడు ఈ శోభ అంటే ఏంటో చూడండి అని అంటుంది శోభ. తెల్లగా తెల్లవారుతుంది. అందరూ చక్కగా రెడీ అయిపోతారు. ఇక బాలు చాలా అంటే చాలా డల్గా ఉంటారు. ఏరా బాలు, ఏంటి అలా ఉన్నావు? నీతో పాటే మేమందరం, నువ్విలా ఉంటే మేమెలా ఉంటాము అని అంటారు సత్యం. లేదు నాన్న, మీరెళ్ళండి, ఆ పొగరబోతల దగ్గరికి నేను రాను అనగానే ఇంతలో శృతి అంటుంది, చూడు బాలు, మా అమ్మ మా నాన్నది పొగరు అంటున్నావు, కరెక్టే, నేను కూడా నీతో పాటు ఇక్కడే ఉంటాను, ఎందుకంటే మనందరం ఒక ఇంటి సభ్యులం, పొగరబోతులకి మనం సమాధానం చెప్పాలి కదా అనగానే అందరూ శృతి వైపు చూస్తారు. చూడు డబ్బు డబ్బమ్మా, నువ్వు డబ్బున్న దానివే, కానీ నీకా పొగరు లేదు. ఈ ఇంట్లో ఉంటావు, అలాగే తప్పు చేస్తే నాలాగే నువ్వు కూడా ఎదురు తిరుగుతావు. మీ అమ్మ మీ నాన్నని నేను బాధ పెట్టాలనుకోవట్లేదు. కన్న కూతురికి అన్ని ముచ్చట్లు చేయాలనుకుంటారు. నా చెల్లి మౌనికకి మా ఇంట్లో ఎలా చేశామో నీకు కూడా ఘనంగా మీ అమ్మ మీ నాన్న జరిపించాలనుకుంటున్నారు. ఇక అక్కడ ఏదైనా అవమానం జరిగితే నేను తట్టుకోలేను, ఖచ్చితంగా గొడవ అవుతుంది. ఎందుకు? అందుకే నేను ఉందామనుకుంటున్నాను. మీనా నువ్వు వెళ్ళు అనగానే బావుంది, ఈ ఇంట్లో మనిషివి నువ్వు, తమ్ముడు అలాగే మరదలు ఫంక్షన్ అవుతూ ఉంటే నువ్వు ఇక్కడ ఉండానండం భావ్యం కాదు అని అంటారు సత్యం. ఇంతలో కామాక్షి వస్తుంది. వదినా రెడీ అయిపోయాను, పదండి పదండి అనగానే సరే సరే బాలు అన్నిసార్లు రానన్నప్పుడు ఇంకెందుకు మీనా, పద, అందరూ బాగా రెడీ అయ్యారా, ఏదో ఒకటి గిల్టీ వేనా వేసుకున్నావా అని అంటుంది. అత్తయ్య గిల్టీ వేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే నాన్నమ్మ అదే మీ అత్తయ్య సుశీలమ్మ అనగానే ఓ సుశీ డార్లింగ్ నీకు తన నగలిచ్చిందా, అబ్బా ఈ నగల్లో ఎంత అందంగా ఉన్నావు మీనా, వెళ్ళు వెళ్ళు నీదే హైలైట్ అనగానే మీరు రాకపోతే నేనెక్కడికి వెళ్తాను, ఈ నగలన్నీ అమ్మమ్మకిచ్చేసే, ఎందుకంటే ఊర్లో ఉన్న మనిషితో నాకు పంపించారు అని చెప్పి నగలను చూపిస్తూ ఉంటుంది మీనా. ఇటువైపు రోహిణిని అడుగుతుంది ఇక ప్రభావతి, రోహిణి ఏంటి నగలేసుకోకుండా ఇలా ఉన్నావు అనగానే అయ్యో ఆంటీ నాకు ఇలా సింపుల్గా అనగానే ఆపు, సింపుల్గా ఏంటి ఇంకెప్పుడు వేసుకుంటావు, ప్రతిరోజు పార్లర్కి పంజాబీ డ్రెస్ వేసుకుని వెళ్తున్నావు, ఏమి వేసుకోవని ఎన్నోసార్లు అడిగాను, ఇప్పుడు వాళ్ళు గ్రాండ్గా రిచ్గా ఉంటారు, వాళ్ళ ముందు ఇలా సింపుల్గా ఉండడం కాదు అని చెప్పి ఏ మీనా కొన్ని నగలు తనకివ్వు, తను సింపుల్గా ఉండడం నాకు నచ్చలేదు అనగానే అది కాదు అని చెప్పేలోపు మీనా అంటుంది, రోహిణి నువ్వు కూడా వేసుకో అని చెప్పి ఇక సుశీలమ్మ పంపించిన నగలని రోహిణికి కూడా ఇస్తుంది. ఇక రోహిణి కూడా చాలా అందంగా రెడీ అవుతుంది. ఇక శృతి అంటుంది, అమ్మయ్య అందరూ ఓకేనా, పదండి పదండి అని చెప్పి ఇక ఫంక్షన్కి బయలుదేరుతారు సత్యం ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా శోభ అలాగే సురేంద్ర వచ్చిన బంధువులందరినీ ఇక ఫంక్షన్ దగ్గర పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక అందరూ కారుల్లో వస్తూ ఉంటారు. కరెక్ట్గా సత్యం ఫ్యామిలీ కూడా వస్తారు. సురేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయి పద వీళ్ళకి మనం ఆహ్వానించేదేంటి అనగానే అయ్యో ఇప్పుడు మనం ఆహ్వానించాలండి, తరువాత వెళ్ళగొట్టాలి అని అంటుంది. ఇక అందరూ కారు దిగి వస్తూ ఉంటారు. రండి రండి అమ్మ శృతి అని చెప్పి కౌగిలించుకుంటుంది శృతిని. మమ్మీ ఇంత గ్రాండ్గా అవసరమా చెప్పు అని అంటుంది. బేబీ నా కడుపున పుట్టావు కానీ నువ్వు ఎప్పుడు ఎలా మాట్లాడతావో తెలీదు. రా బేబీ, ఏంటి నీకు చాలా నగలు చేయించాను కదా, ఏవి వేసుకోలేదేంటి అనగానే వీళ్ళు అవి ఎప్పుడో తినేసుంటారేమో అనగానే అంత సీన్ లేదు సురేంద్ర గారు, ఎందుకంటే మేమే మాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. డబ్బు డబ్బమ్మ ఇలా రావాలని కోరుకుంది, డబ్బు డబ్బమ్మ నువ్వెందుకు నగలేసుకోలేదు అని అంటారు బాలు. బాలు నగలేసుకుంటేనే మనుషులా లేకపోతే మనుషులు కదా అనగానే, చూడు బేబీ పెద్ద పెద్ద విఐపీలు వస్తున్నారు, సురేంద్ర శోభ కూతురంటే ఎలా ఉండాలి, నీ పెళ్ళి మా కళ్ళెదుట జరగలేదు, కనీసం ఈ ముచ్చటైనా ఘనంగా జరగాలని కోరుకుంటాం కదా అనగానే, అయ్యో పిన్ని గారు నేను శృతిని రెడీ చేస్తాను అని అంటుంది మీనా. మీనాను చూడగానే ఇద్దరు ఈ అమ్మాయి మాత్రమే ఈ ఇంట్లో కరెక్ట్గా మాట్లాడుతుంది, అందరికీ అదో రకమైన అతికి తెలివితేటలు అని అనుకుంటుంది. ఇక శృతిని లోపలికి తీసుకువెళ్తుంది మీనా. ఇక ప్రభావతి ఆ ఫంక్షన్ హాల్ని ఇక అక్కడున్న బంధువులందరినీ చూసి మురిసిపోతూ, అబ్బా ఇలాంటి ఫంక్షన్ హాల్ని చూసి ఎప్పుడూ చూడలేదు, ఇంత బాగుంది అనగానే, ఆపు ప్రభా, ఎందుకలా, ఈ ఫంక్షన్ హాలు మందేమైనా ఇదా చెప్పు, వాళ్ళు పెద్దింటి వాళ్ళు చేశారు, మనం వచ్చాము, నువ్విలా ఇంత ఇంత ఘోరంగా ఆలోచించద్దు బాగుంది, ఇది మన రవి మన కోడలు ఫంక్షన్ అండి, మీరు ఇలా ఉంటే బాగోదు, వదినగారు అన్నయ్య గారు మనల్ని ఆహ్వానించారు కదా, జరిగినవన్నీ మర్చిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా రోహిణి శృతిని గదిలోకి తీసుకువెళ్ళి ఒంటి నిండా నగలు ఇస్తుంది శోభ. ఇక శృతిని గ్రాండ్గా రెడీ చేస్తారు. రాలుడు నీకేం కావాలి అని అంటారు సురేంద్ర. నాకేమీ వద్దు, నాకు శృతి ఉంటే చాలు అని అంటారు రవి. అలా అంటావేంటి, కారు కావాలా, బంగ్లా కావాలా, అలాగే హనీమూన్కి ఎక్కడికైనా వెళ్ళాలా, అలాగే ల్యాండ్ నీకు ఎక్కడ కావాలో అక్కడ అడుగు, ఇప్పుడు ఇస్తాను అని అంటారు. ఇక రవి అలా చూస్తూ ఉంటారు. ఇటువైపు బాలు, ఒరే లేచిపోయినోడా, మీ మామయ్యకి డబ్బులు చాలా ఎక్కువ ఉన్నాయి, తన ఆస్తినంతా నువ్వు రాయించేసుకో అనగానే, అన్నయ్య నాకు అంత ఆశ లేదు, నేను సంపాదిస్తున్నాను, నా భార్యని పోషించుకుంటాను, డబ్బు అనేది వస్తుంది పోతుంది, కానీ నేను నాలా ఉండడమే ఇష్టం. పదన్నయ్య, వీళ్ళ డబ్బు వీళ్ళ దగ్గరే ఉంటుంది, శృతి నా దగ్గరే ఉంటుంది అని అంటారు రవి. హోరే సూపర్ ఆన్సర్ అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంతలో రోహిణి అలాగే ఇటువైపు మనోజ్ వస్తారు. మనోజ్ రోహిణి దగ్గరికి వస్తుంది శోభ.
ఏంటమ్మా నీది కూడా ఈరోజు తాలిబొట్టు ఫంక్షన్ అని మీ అత్తయ్య అనింది, ఏది తాలిబొట్టు అనగానే ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇంతలో మీనా వచ్చి ఏమైంది పిన్ని అని చెప్పి అనగానే, నువ్వాగు, ఏ రోహిణి మీ నాన్న ఏంటి ఇంకా రాలేదు అనగానే, అది కాదత్తయ్య అనేలోపు ఇంతలో మీనా అంటుంది, అత్తయ్య రోహిణిది ఈరోజే ఫంక్షన్ అయిపోవాలని మీరు అనుకుంటున్నారు, కానీ ఒకటి మాత్రం నిజం, శృతి ఫంక్షన్ వాళ్ళ అమ్మా నాన్న గ్రాండ్గా జరిపిస్తున్నారు, అలాగే రోహిణిది కూడా వాళ్ళ నాన్న వచ్చి జరిపిస్తారేమో. ఇప్పుడు రోహిణిని ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు పెద్ద కోడలదే ఫస్ట్ అవ్వాలని కోరుకున్నారు, మరి నా పెళ్ళి ముందుగా ఎందుకు చేశారు? అందుకే ఇలాంటి సాంప్రదాయాలు పక్కన పెట్టి రోహిణిని ఈ ఫంక్షన్లో ఇబ్బంది పెట్టద్దు అనగానే ఇక ప్రభావతి మీనా వైపు చూస్తూ ఉంటుంది. రోహిణి thanks Meena, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అత్తయ్య ఇలా నన్ను మాట్లాడుతున్నారు, నాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు అనగానే శోభ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళ అన్యోన్యత, వీళ్ళలో వీళ్ళను గొడవ పెట్టాలనుకుంటే వీళ్ళలో వీళ్ళే సర్దుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శోభ. ఇక సురేంద్ర వాళ్ళందరినీ నువ్వు విడగొడతానన్నావు, కానీ వాళ్ళు చూసావా అనగానే ఇప్పుడు చూడు అని చెప్పి శృతి రవి భోజనాలు కాలుద్దాం పదండి అని చెప్పి ఇక విఐపీలని ఒక ప్లేస్కి, ఇటువైపు ప్రభావతి కుటుంబాన్ని ఒక ప్లేస్కి తీసుకొస్తుంది శోభ. వదిన గారు ఇదేంటి ఇటువైపు అని చెప్పి అంటూ ఉండగానే, మీకు ఇదే కదా, అలాంటి పెద్దింటి వాళ్ళతో తినే యోగ్యత మీకు లేదు కదా, ఎందుకంటే అలాంటివి మీరు తినలేరు, అక్కడ స్పూన్స్తో తింటారు, ఫోక్స్తో తింటారు, మీరు అవమానపడకుండా ఉండాలని ఇక్కడే అరేంజ్ చేశాను అని అంటుంది. ఇక సత్యం ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. బాలు అంటారు, అవునవును డబ్బున్న వాళ్ళు బాగా తిని అరగకపోతే హాస్పిటల్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెడతారు, మాకలా కాదు, ఇక్కడ హ్యాపీగా ఫుల్గా తిని ఇంటికి వెళ్ళి డ్యాన్సులేస్తాము, వెళ్ళండి వెళ్ళండి అని అంటారు. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక భోజనాలు ముగించాక, అమ్మ అమ్మావతి చూసావా నీ కోటీశ్వరు వియ్యపురాలు మనల్ని ఎంత చులకన చేస్తుందో, కానీ ఒకటి మాత్రం నిజం, ఇక్కడ మనందరం ఏకమయ్యి ఒకటిగా ఉంటే అలాంటి వాళ్ళు ఏమీ పీకలేరు, అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తావు నువ్వే అనగానే, ఏ నేనేం చేస్తాను, ఆవిడంత పొగరుగా మాట్లాడితే తొందరగా ఫంక్షన్ నుండి వెళ్ళిపోవాలి, ఎంతైనా శృతికి వాళ్ళ అమ్మ బుద్ధి రాలేదులే, శృతి ఎప్పుడు మనతోనే ఉంటుంది, శృతిని చూసావా ఒంటి నిండా నగలతో అమ్మవారిలాగుంది అనగానే ఇక మీనా బాలు అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇలా ప్రతిసారి అడుగడుగునా సత్యం ఫ్యామిలీని అవమానిస్తూ ఉంటుంది శోభ. ఇక ఫైనల్గా నల్లపూసలు మార్చే కార్యక్రమం వస్తుంది. ఇక ప్రభావతిని ఎవరిని స్టేజ్ పైకి పిలవకుండా తన వాళ్ళతో ఇక నల్లపూసల్ని ఎక్కించి, ఇక ఇవి డైమండ్స్, ఇలాంటివి మీలాంటి వారే ఎక్కించాలి నల్లపూసల్లో. అలగా జనంతో సంబంధం పెట్టుకున్నందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలి. కనీసం చిలువంత బంగారం కూడా కోడలికి పెట్టలేరు. కోడలికి తెస్తే ఆ డబ్బుతో జలసాలు చేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా శృతి పైకి లేస్తుంది. మమ్మీ అనగానే ఏమైంది బేబీ, ఇప్పుడేమైంది అనగానే, ఆపుతావా నీ డబ్బు చరిత్ర? ఎందుకు మా వాళ్ళని ఇంతగా అవమానపరుస్తున్నావు? డైమండ్ని పైకి వెళ్ళిపోయాక నీతో పాటు తీసుకువెళ్తావా? రవి పైకిలే, ఎందుకంటే మౌనిక ఫంక్షన్ ఇలా తాలిబొట్టు కార్యక్రమం ఎలా జరిగింది? ప్రతిసారి మనల్ని అవమానిస్తూ ఉంటే అలాంటి వాళ్ళకి తిక్క కుదిర్చాము. మరి మా మమ్మీ డాడీకి ఎందుకు మీ వాళ్ళు తిక్క కుదర్చటం లేదు? బాలు ఇంకా ఏంటి ఇక్కడ ఉంటున్నావు, వెళ్దాం పదా అనగానే, డబ్బు డబ్బమ్మా కూర్చో అనగానే, వద్దు బాలు, ఎందుకంటే డబ్బులో ఆనందం ఉందని మా మమ్మీ మా డాడీ అనుకుంటున్నారు. కానీ మన చిన్న ఇంట్లో అదే ఇంట్లో ప్రేమగా మౌనికకి ఫంక్షన్ చేశాక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాంటిది ఇక్కడ లేదు, అంత ఇరుగ్గా ఉంది. అందుకే మన ఇంట్లోనే తాలిబొట్టు కార్యక్రమం జరిపించుకుందాం. రవి నాకు తాలిబొట్టు కన్నాడు అని అంటూ ఉంటుంది శృతి. ఇక ప్రభావతి సత్యం అలాగే చూస్తూ ఉంటారు. మీనా బాలు సంతోషపడుతూ ఉంటారు. ఇక శృతి ఇచ్చిన షాక్కి శోభ అలాగే సురేంద్ర అలాగే ఉండిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.